తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిర్వహిస్తున్న రా కదిలిరా కార్యక్రమం సందర్భంగా జనవరి పదవ తేదీన బొబ్బిలిలో నిర్వహించు భారీ బహిరంగ సభ విషయంపై చర్చలు నిమిత్తం ఈరోజు విజయనగరం ఉమ్మడి జిల్లా ముఖ్య నాయకులు బొబ్బిలి కోటలో పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు శ్రీ కిమిడి నాగార్జున గారి అధ్యక్షతన సమావేశం ఏర్ నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో భారీ బహిరంగ సభ విజయవంతం చేయుటకు పార్టీ శ్రేణులందరూ కృషి చేయాలని ఆయన కోరడం జరిగింది. ప్రజల్లో ప్రస్తుతం వైకాపా ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఉందని, దానికి నిదర్శనంగా ఈ సభ నిలిచేలా నిర్వహించాలని తీర్మానించారు. అనంతరం బహిరంగ సభ నిర్వహించు బొబ్బిలి రాజా కాలేజీ గ్రౌండ్ను పార్టీ నాయకులు అందరూ కూడా పరిశీలించారు.